హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వవిఘ్నోపశాంతయ గజానన పద్మార్కం గజానన మహర్నిశానేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గం గణపతయ నమః. ఓం సుం సుబ్రహ్మణ్యాయ నమః. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. హరి మంత్ర విద్య ఛానల్ చూస్తున్నటువంటి మిత్రులందరికీ శుభాశీస్సులు. మహాగణపతి సుబ్రహ్మణ్య స్వామి పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఇవ్వాలని, మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే గత శివరాత్రి నుంచి మనము బెంగాల్ శాబర మంత్ర సాధనలు చెప్పుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు బెంగాల్ శాబర మంత్ర సాధనలు కుట్టి చేతాన్. ఈ కుట్టి చేతాన్ అనే మంత్రం యొక్క వివరము, దాని సాధన పద్ధతులు ఏ విధంగా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఆ మంత్రం ఏంటని మీకు అన్నీ తెలియజేస్తాను. దయచేసి ఛానల్ చూస్తున్న, లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నటువంటి మిత్రులందరూ స్వైప్ చేయబాకండి. చాలా మంచి మంచి మంత్రాలు మీకు అన్నీ చెప్తున్నాను. షేర్ చేయండి, లైక్ చేయండి. నా యొక్క ఛానల్ను నలుగురికి షేర్ చేసి మిత్రులకందరికీ తెలియజేసే విధంగా మీ వంతు సహాయ సహకారాలు నాకు అందించండి. ఇంకా ఇంతకంటే ఇంకా ఎక్కువ మంచి మంచి మంత్ర సాధనలు ఉన్నాయి నా దగ్గర. నేను చెప్పుకున్నటువంటి మంత్రాలు ఇవన్నీ, అవి మీకు తెలియజేస్తాను. ప్రతి ఒక్క మా లైవ్ ప్రోగ్రాంలో ప్రతి ఒక్కొక్కటి అన్నీ క్లియర్గా మొత్తం మీకు అంతా వివరంగా తెలియజేస్తాను. ఎవరికి ఏది వీలుగా ఉంటుందో, అనుగుణంగా ఉంటుందో, మీకు సరిపోతుందో ఆ యొక్క సమయము, సందర్భము, ఆ యొక్క సాధన క్రమాన్ని బట్టి మీరు చేసుకుంటూ ఉండండి. తప్పకుండా నెరవేరుతాయి. ఎందుకంటే అతి శీఘ్ర అతి శీఘ్రంగా ఫలించేటటువంటి మంత్ర సాధనలలో అన్నిట్లలో శాబర మంత్రాలు అత్యంత తొందరగా శీఘ్రంగా ఫలిస్తాయి. మనం కేవలం శ్రద్ధ, భక్తి, నమ్మకం పెట్టుకొని ఉండి చేసుకుంటే మాత్రం శీఘ్ర ఫలితాన్ని ఇస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈ యొక్క కుట్టి చేతన్ అనే శాబర మంత్రాన్ని తెలియజేస్తాను. ఇది ఎలా చేయాలి గురువుగారు అని అడుగుతున్నారు. ఇది మూడు పూటలా చేయాలి. ఉదయం, మధ్యాహ్న సమయంలో, సాయంత్రం సమయంలో. ఒకవేళ సాయంత్రం కాకపోతే పడుకునే సమయంలో చేసుకోవాలి. ఎన్నిసార్లు చేయాలి మూడు పూటలా?
ఉదయం పూట ఇరవై ఏడు సార్లు చదువుకోవాలి, మధ్యాహ్నం పూట ఇరవై ఏడు సార్లు చదువుకోవాలి, రాత్రిపూట కూడా మూడు ఇరవై ఏడు సార్లు చదువుకోవాలి. మూడు పూటలా చేయాలి. ప్రతి పూట ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఉదయం ఇరవై ఏడు సార్లు, మధ్యాహ్నం ఇరవై ఏడు సార్లు, సాయంత్రం కానీ లేదా రాత్రి కానీ ఇరవై ఏడు సార్లు. దీనికి నియమ నిబంధనలు అనేది ఏది లేదు. ఇది మాత్రం నిత్యము చేసుకోవాల్సిందే, నిత్యము చేసుకోవాల్సినటువంటి మంత్రము, దీన్ని విడిచిపెట్టకూడదు. ఇక మంత్రం ఇది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను మీకు. గత గతంలో చేసినటువంటి లైవ్ ప్రోగ్రాంలో డిస్క్రిప్షన్లో ఇచ్చాను మంత్రము, అక్కడ చూసుకోండి. నేను ఎగ్జాక్ట్లీ ఏదైతే చెప్తున్నానో అదే మంత్రం డిస్క్రిప్షన్లో ఉంటుంది, తప్పు ఉండదు. అక్షరం పొల్లు కూడా తప్పు లేకుండా నేను క్లియర్గా మీకు లైవ్ ప్రోగ్రాంలో ఏదైతే నేను మీకు తెలియజేస్తున్నానో చెప్తున్నానో అదే క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. ఇక ఈ మంత్రం ఓం హ్రీం శ్రీం హూం ఫట్ విష్ణుమాయే కుట్టి చేతాన్ కుట్టి చేతాన్ బాంధ్ కర వష్మే ఆయే చేతాన్ జహాన్ జహాన్ డోలే చేతాన్ వహీం వహీం మేరే వష్ మే రహే చేతాన్ పగ్ పగ్ మేరే నియంత్రణ్ మే శ్వాస్ శ్వాస్ మేరే అధికార్ మే చిత్త కో చలానే की శక్తి నహీం మనకో డిగానే కా బల్ నహీం గురు కే శబ్ద బాంద్ హువా గురు కే నేత్ర సే దేఖా హువా యహ హ మేరీ ఆజ్ఞా నహీం గురువాక్య హి సర్వశక్తి రుక్ జా చేతాన్ రుక్ జా థమ్ జా చేతాన్ థమ్ జా కుట్టి బాంధీ శక్తి గిర్ జాయే శబ్ద బాంధన్ మే వశ్ మే ఆయే హోం మేరా సంకల్ప్ ఫట్ తేరీ అశాంతి భంగ్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం లేదా రాత్రి మూడు పూటల, ఉదయం ఇరవై ఏడు సార్లు, మధ్యాహ్నం ఇరవై ఏడు సార్లు, సాయంత్రం లేదా రాత్రి ఇరవై ఏడు సార్లు చదువుకోవాలి. చక్కగా స్నానం చేసి సంకల్పం చెప్పుకొని మీ మనసులో ఏ కోరిక అవుతుందో ఆ కోరిక చెప్పుకొని ఈ యొక్క మంత్రాన్ని మూడు పూటల చేసుకోవాలి. దీనికి నియమనిష్టలు నిబంధనలు ఏవీ లేవు. ప్రతి నిత్యము చేసుకోవాల్సిందే. ఇందులో సందేహం ఏమీ లేదు. నేను రాసుకున్నటువంటి ఈ యొక్క మంత్రము నోట్బుక్లో ఉన్నటువంటిది నేను మీకు తెలియజేశాను. ఇక్కడ చెప్పినటువంటి యొక్క ఏ మంత్రమైనా సరే, ఎవరైనా సరే ఆ గురువు గారి మీద నమ్మకం పెట్టుకోవాలి, మంత్రం మీద నమ్మకం పెట్టుకోవాలి, మంత్రాది దేవత మీద నమ్మకం పెట్టుకోవాలి. ఏకాగ్రతతోని, పట్టుదలతోని, ఓపికతో, ఎంతో నిష్ఠతో చక్కగా చేసుకుంటూ వెళ్తే మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు ఏవైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం తప్పకుండా నెరవేరుతుంది. ఇంకా అంతకంటే కూడా ఎక్కువ చదువుకోవచ్చు, మీ సమయము సందర్భాన్ని బట్టి చదువుకోవచ్చు. ఇంతే చేయాలని ఏం లేదు. ఎంత ఎక్కువ చేసుకుంటే అంత గట్టిగా చేస్తే మంత్రము అంత శీఘ్ర ఫలితం ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా కూర్చొని శ్రద్ధ భక్తులతోని నమ్మకంతోని ఆ దేవతా మంత్రం ఏదైతే ఏ విధంగా ఉందో ఆ మంత్రాది దేవత యొక్క స్వరూపాన్ని ధ్యానం చేస్తూ వేరే ధ్యాస పెట్టకుండా, వేరే అటు ఇటు మీ యొక్క మనసును పరిగెట్టకుండా, అటు ఇటు దారి తీయకుండా చక్కగా ఆ మంత్రం యొక్క అధిదేవత దేవతా స్వరూపం మీదనే దృష్టి పెట్టి చక్కగా కళ్ళు మూసుకొని ఆ మంత్రాన్ని నోటెడ్ చేసుకొని నిత్యము చదువుకోండి. కేవలం ఏదో చెప్పారు కదా అని చెప్పి చేయకండి, నెగ్లెక్ట్ చేయొద్దు. మంత్రం ప్రతి మంత్రము ఫలితము తప్పకుండా ఉంటుంది. కొన్ని కొన్ని మంత్రాలు ఆలస్యంగా ఉంటాయి, కొన్ని మంత్రాలు తొందరగా వస్తాయి. ఇంకా తొందరగా శీఘ్రంగా ఫలించేటటువంటి మంత్రాలన్నీ ఇవి బెంగాల్ శాబర మంత్రాలు. ఇవి అత్యంత ఫాస్ట్గా ఉంటాయి. నియమనిష్టలు అనేది ఏది ఏముండవు, చాలా తక్కువ, ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ ఉంటాయి నిష్ట నియమనిష్టలు, విధి విధానాలు, పద్ధతులు అనేవి. దీంట్లో కూడా ఇంకా కొన్ని చాలా హార్డ్గా ఉన్నటువంటి విధి విధానాలు పద్ధతులు ఉన్నాయి, లేవని ఏం లేదు, ఉన్నాయి. చక్కగా మీరు నేను చెప్తున్నటువంటి ఆ యొక్క మంత్రాలు ఏవైనా సరే చక్కగా కూర్చొని ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తే మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు శీఘ్ర ఫలితాన్ని ఇవ్వటానికి చాలా అవకాశం ఉంటుంది, ఉంది కూడా. అందుకని మీ కోరిక ఏదైతే ఉందో దాన్ని చేసుకోండి. ఇకపోతే ఎవరికి ఎలాంటి హాని చేయకుండా ఉండాలి. ప్రప్రథమంగా మాటలతో కానీ చేతులతో కానీ హింసించకుండా, మాట్లాడకుండా చక్కగా మీరు ఎంత నిష్టగా ఉంటే అంత శీఘ్ర ఫలితం ఉంటుంది.
ఒకరిని హింసిస్తూ, కొడుతూ, తిడుతూ చేయొద్దు ఈ మంత్రాలు సాధనలలో. ఎంత సాత్వికంగా ఉంటే అంత శీఘ్ర ఫలితాన్ని ఇస్తాయి ఏ మంత్రమైనా సరే. అందులో బెంగాల్ మంత్ర సాధనలు శీఘ్రాతి శీఘ్రంగా ఫలించేటటువంటి యొక్క మంత్ర సాధనలు. మనకి కలియుగంలో ప్రస్తుతం ఉన్నటువంటి యొక్క మంత్ర సాధనలో శీఘ్ర ఫలితాన్ని ఇచ్చేటటువంటివి, నియమనిష్టలు తక్కువగా ఉండి ఫలితాన్ని శీఘ్రంగా అందించేటటువంటి మంత్రాలు మాత్రమే బెంగాల్ శాబర మంత్ర సాధనలు. బెంగాలే కాదు, ఇంకా చాలా ఉన్నాయి శాబర మంత్రాలు, అందులో ఎన్నో ఉన్నాయి. నా దగ్గర ఉన్నంత వరకు ప్రతి ప్రో లైవ్ ప్రోగ్రాంలో, ప్రతి ఒక్కొక్క లైవ్ ప్రోగ్రాంలో ఒక్కొక్క మంత్రం గురించి క్లియర్గా నేను మీకు విశదీకరిస్తాను. ఎవరికి ఏది అవసరం ఉందో దాన్ని బట్టి చక్కగా చేసుకోండి. అన్నీ కలగా పులగంగా ఉన్నాయి కదా, గురువుగారు చెప్తున్నారు కదా అని చెప్పి అన్ని ప్రయోగాలు చేయొద్దు. ఒక్క దాని మీదనే గురి పెట్టుకోండి, ఒక్క దాని మీదనే చక్కగా ఆ మంత్ర సాధన చేసుకుంటుండండి, శీఘ్ర ఫలితం ఉంటుంది. ఇది ఒక పది రోజులు చేసి కాలేదు కదా, అదొక నాలుగు రోజులు చేసి కాలేదు కదా అని చెప్పి అనొద్దు. ఒక్క దాని మీదనే ఉండాలి, ఒకటే హైవే మీద ఉండాలి, ఒకటే రోడ్డు మీద ఉండాలి. రెండో రోడ్డు పట్టుకోవద్దు, మూడో రోడ్డు పట్టుకోవద్దు. ఆ రోడ్డు మీదనే వెళ్తుండండి. మధ్య మధ్యలో మధ్య మధ్యలో నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వెళ్తే తొందరగా మనం గమ్యం చేరడానికి ఉంటుంది. ఎందుకంటే అడ్డదారులు వెళ్తే అవి సెట్ కాదు. కాబట్టి మీరు ఆ స్ట్రైట్ రోడ్నే వెళ్ళండి. స్ట్రైట్ రోడ్ అంటే ఒక్క మంత్ర సాధనే పట్టుకోండి, దాన్ని కొంతకాలం పాటు చేయండి. అది ఆ మంత్రం సిద్ధించేంత వరకు, మంత్ర ఫలితం మీరు చేసిన సాధనకు ఫలితం కనబడేంత వరకు చేయండి. అప్పుడు తర్వాత ఇంకోటి చూడొచ్చు, చేసుకోవచ్చు. అంతేకాని నమస్కారం నాన్న అనిల్, అంతేకాని ఏది పడితే అది, ఏ గురువుగారు పడితే ఆ గురువుగారు, ఏ యూట్యూబ్లో కానీ, ఏ ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ, ఎక్కడ పడితే అక్కడ మాధ్యమాల్లో అనేక రకరకాలైనటువంటి మంత్రాలు పెడుతున్నారు. దాంట్లో అక్షర దోషం ఉన్నాయి, చాలా అక్షర దోషాలు ఉంటున్నాయి. ఆ చెప్పడంలో ఒక తీరు ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఇంకొక రకంగా ఉంటున్నాయి మంత్రాలన్నీ. నేను చూస్తూనే ఉన్నాను, ప్రతి ఒక్క ఛానల్ చూస్తూనే ఉంటాను నేను. ఎందుకంటే ఎవరు ఏ విధంగా చెప్తున్నారు, ఆ మంత్రం ఏంటి, ఆ ఉచ్చారణ ఏంటి, ఆ డిస్క్రిప్షన్లో ఏం పెడుతున్నారు ఏంటనేది ప్రతి ఒక్కటి నేను అబ్జర్వ్ చేస్తుంటా. ఎందుకంటే అది తప్ప ఒప్ప, ఎంతవరకు కరెక్ట్ ఉంది అనేది నేను తెలుసుకోవాలి. నాకు తెలుసుకోవాలని జిజ్ఞాస. అందులో చాలా భాగంగా తప్పులు ఉన్నాయి. మంత్రం చెప్పడం కరెక్ట్గా చెప్తున్నారు, అందులో దోషం ఏం లేదు. కానీ డిస్క్రిప్షన్లోకి వచ్చేసరికి చాలా అక్షర దోషాలు ఉంటున్నాయి. వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. చెప్పడం ఒక ఒక విధంగా ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఇంకొక రకంగా ఉంటుంది. అలా రెండు రకాలుగా ఉండేసరికి ఎంత మిస్టేక్ అవుతుంది. సాధన చేసుకునేవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అది చేయకపోగా టైం, కాలం వృధా అవుతుంది, సమయం వృధా అవుతుంది. దానివల్ల ఫలితం రాకపోగా కొన్ని ఫలితాలు, తీవ్ర ఫలితాలు మనకు ఎదురవుతాయి. అలా ఉండొద్దు. కరెక్ట్గా మీకు తెలుగు రాయటం కనుక వస్తే రాసి పెట్టండి డిస్క్రిప్షన్లో, లేదంటే చక్కగా ఆడియోనే, ఆ లైవ్ ఆడియోనే పెట్టండి.
ఆ లైవ్ ఆడియో చాలు చక్కగా అది రాసుకుంటుంటారు నెమ్మదిగా, పాజ్ చేసుకుంటూ పాజ్ చేసుకుంటూ ఆ వీడియోను కొద్ది కొద్దిగా పాజ్ చేసుకుంటూ ఆ పదాలు పదాలు పదాలన్నీ రాసుకుంటూ చివరికి మా ఆ యొక్క చెప్పినటువంటి మంత్రము పూర్తిగా రాసుకోవచ్చు. ఒకటికి పదిసార్లు వినండి. ఎక్కడ ఒత్తులు, పొల్లులు, దీర్ఘాలు, హ్రస్వాలు ఇవన్నీ ఉన్నాయో అచ్చులు, అలాంటివన్నీ అచ్చులు హల్లులన్నీ క్లియర్గా స్పీకర్ పెట్టుకోండి, ఇయర్ ఫోన్ పెట్టుకోండి, వినండి. కొద్ది కొద్దిగా ఆ వీడియోని పాస్ చేస్తూ ఆపుకుంటూ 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 ఆ ఒక్కొక్క పదం రాసుకుంటూ ఉండండి. అక్కడ మీరు విన్నది ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదా మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, ఆ పదం వినండి, అప్పుడు క్లియర్గా రాసుకోండి. అలా రాసుకొని చేయండి. కానీ చాలా వీడియోలలో నేను చూస్తూనే ఉన్నాను, చెప్పడంలో కరెక్ట్గా ఉంటుంది వీడియోలో, కానీ డిస్క్రిప్షన్లోకి వచ్చేసరికి తప్పులు ఉంటున్నాయి. అది అక్షర దోషం, పదదోషము, మంత్రదోషం అవుతుంది, తీవ్ర ఫలితాలు ఉంటాయి. దానివల్ల చెప్పినటువంటి వాళ్లకు ఇంకా ఎక్కువ ఫలితాలు ఉంటాయి, చెడు ఫలితాలు కలుగుతాయి. అలా వద్దు. అందుకని క్లియర్గా నేను మీకు తెలియజేస్తున్నాను. మీకు సుధాకర్ నమస్కారం నాన్న. నేను మీకు అంత క్లియర్గా నేను చెప్తున్నాను. నేను ఏదైతే మీకు ఈ లైవ్లో మీరు వింటున్నారో చూస్తున్నారో అదే మంత్రము యాజ్ it ఈజ్గా డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసుకోండి గత మా వీడియోలలో. ఈ బెంగాల్ మంత్ర సాధనలో అక్కడి నుంచే ప్రారంభం చేస్తున్నాను డిస్క్రిప్షన్లో పెట్టడం. క్లియర్గా నేను ఏదైతే చెప్తున్నానో మీరు అక్కడ డిస్క్రిప్షన్లో రా ఉన్నది ఒక కాగితం మీద రాసుకొని మీరు ఇయర్ ఫోన్ పెట్టుకొని చక్కగా వినండి. నేను చెప్పిన మంత్రము మీ నేను ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఉన్నదా లేదా చూడండి, ఎక్కడ తప్పు ఉండదు. ఒకవేళ మధ్యలో ఇంటర్నెట్ వల్ల ఏమన్నా అక్కడ స్టకప్ అయిపోతే ఆ లోడింగ్లో అక్కడ నేను మీకు ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే రావచ్చు, అంతేగాని నేను క్లియర్గా అక్షర దోషం లేకుండా మంత్రం క్లియర్గా మీకు చెప్తున్నాను. అదే సేమ్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, అది చదువుకోండి చక్కగా. ఎక్కడ మళ్ళీ ఒకవేళ మీకు ఎక్కడన్నా నేను చెప్పిందే ఉండొచ్చు, అక్కడ చూడండి మీరు, అక్కడ డిస్క్రిప్షన్లో పెడితే చూడండి. ఒకవేళ డిస్క్రిప్షన్లో పెట్టకపోతే అది ఇయర్ ఫోన్ పెట్టుకొని కొద్దిగా సౌండ్ వాల్యూమ్ పెంచుకొని మీరు వింటూ నేను ఇచ్చినటువంటి ఈ మంత్రం మీరు పేపర్లో రాసుకున్నారు కదా, ఆ పేపర్లో చెప్తున్న దానికి వారు ఆ వీడియోలో చెప్తున్న దానికి ఏమన్నా తేడా ఉందా, అక్షర దోషం ఉందా చూడండి. నా దగ్గర మాత్రం ఎలాంటి అక్షర దోషం ఉండదు. కారణం శుద్ధ బ్రాహ్మణులను, అక్షర దోషం లేకుండా క్లియర్గా నేను రాయగలను, చెప్పగలను కూడా. నాకు వాక్శుద్ధి ఉంది, అంత కరాఖండిగా చెప్తున్నాను, నిర్ నిర్భయంగా నిర్మోహమాటంగా చెప్తున్నాను. అక్షర దోషం లేకుండా క్లియర్గా రాస్తున్నాను, చెప్తున్నాను. అలా చేయండి. కొన్ని కొన్ని వీడియోలలో చెప్పడం ఒక రకంగా ఉంటుంది, ఇంకొక రకంగా ఉంటుంది. అలా వద్దు. కరెక్ట్గా మనం ఇచ్చేటటువంటి యొక్క ఆ మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం ఆ video చూస్తున్నటువంటి వాళ్ళు ఆ యొక్క మంత్ర సాధనలు కానీ ఎవరైనా సరే వారికి ఆ దోషం లేకుండా క్లియర్గా తెలియాలి, తెలియచెప్పాలి. అది మన బాధ్యత. అది నా వంతు బాధ్యతగా నేను తీసుకొని నేను క్లియర్గా చెప్తున్నాను.
ఎందుకంటే సాధన చేసేవాళ్ళు ఉంటారు, ఇది తీసుకొని ఇక్కడ చేస్తుంటారు, ఇంకొక చోట ఇదే మంత్రం ఇంకొక రకంగా ఉంటుంది. అక్షర దోషాలు, కొమ్మలు, ఒత్తులు, పొల్లులు ఉండవు, ఎగిరిపోతాయి, కొన్ని మా ఎక్స్ట్రా పడతాయి ఆ రాయటంలో, అంటే టైప్ చేయటంలో కొంత మిస్టేక్ ఉంటుంది ఆ గూగుల్ టైప్, గూగుల్ కీబోర్డు. అది అక్షర దోషం ఉండదు. మనం ఇచ్చినటువంటి మంత్రం ఏదైతే ఉందో, చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో సేమ్ టు సేమ్ యాజ్ ఈజ్గా అక్కడ ఉండాలి. గురువుగారు ఒక పాఠం చెప్తారు, లేదా ఎవరన్నా ఒకటి చెప్తారు, అది యాజ్ ఈజ్గా మనం నోట్స్ మీద రాసుకుంటాం. అక్కడ గురువుగారు చెప్పింది, వారు చెప్పింది ఇక్కడ మనకు నోట్స్ మీద కనబడాలి. అప్పుడే రెండు టాలీ అవుతాయి. అక్కడ చెప్పింది ఇక్కడ చూసింది రెండు కలవటం వల్ల మంచిగా ఉంటుంది, కరెక్ట్గా ఉంటుంది, తేడా అనిపించదు. అలాంటి తేడాలు రాకుండా అందుకని క్లియర్గా మీకు మీకు తెలియజేస్తున్నాను. కర్ణమాతంగి అనిల్ నాన్న, ఇది గురుముఖత తీసుకోవాలి నాన్న. కర్ణమాతంగి ఉంది, కానీ ఇవి దశమహావిద్యలు. దశమహావిద్యలు తీసుకున్న చెప్పుకోవాలి, చేసుకోవాలంటే గురుముఖత తీసుకోవాలి. కర్ణమాతంగి చెప్పండి, చెప్తా నేను, దానికేం బాధ లేదు, క్లియర్గా చెప్తాను. ఇది కేవలం కర్ణమాతంగి గురుముఖత తీసుకోవాలి మంత్రం. దీనికి న్యాసపూర్వకంగా ఉంటుంది, షడంగ న్యాసం ఉంటుంది, న్యాసాలు ఉంటాయి, కరన్యాసము, అంగన్యాసము, ధ్యాన శ్లోకం ఉంటుంది, మంత్రం ఉంటుంది, లమిత్యాది పంచపూజ ఉంటుంది, ఇలాంటివన్నీ ఉంటాయి దీనికి వరుసక్రమం. కాబట్టి అది గురుముఖత తీసుకోవాలి నాన్న అనిల్, తీసుకొని దాన్ని చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. మీకు అందుబాటులో గురువుగారు ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి అడిగితే చక్కగా మీ సమస్యకు ఏదైతే ఉందో, మీరు ఏదైతే అడుగుతున్నారో ఆ మంత్రం మీ సమస్యకు తగ్గ మంత్రం గురువుగారు ఉపదేశం చేస్తారు, చెప్తారు. అది చక్కగా చేసుకోండి, నిరభ్యంతరం చేసుకోవచ్చు. లేదు అని అంటే కొంతకాలం పాటు అసలు ఏదైనా సరే ఒక మంత్రం చెప్పాలంటే మామూలు మంత్రాలు చెప్పవచ్చు, కానీ దశమహావిద్యా మంత్రాలు ఎవరు చెప్పరు. ఒకవేళ చెప్పారు అని అంటే మాత్రం కష్టసాధ్యమవుతుంది. ఎందుకంటే దశ మహా విద్యలే శ్రీ విద్యాక్రమం, మామూలు విద్యలన్నీ మామూలు విద్యలే, ఏ మంత్రమైనా సరే. కానీ ఈ విద్యలకు మహావిద్య, మహా అంటే గొప్పది, అత్యున్నతమైనది, గొప్పదైనది, ఉత్తమమైనది, ముఖ్యమైనది, అగ్రభాగం అన్నమాట. అంటే మనకు తల, తల విద్య, లాజిక్తో చెప్తున్నాను, మనకు తల విద్య. దీనిపైన కిరీటం పెడితే ఎలా ఉంటుంది? ఆ రూపమే వేరు, ఆ ఉన్నత వేరు, అత్యుత్తమైనది, గొప్పదైనది. కిరీటం పెడితే ఎలా ఉంటుంది? అది ఆ కిరీటమే మహా అనే బిరుదు లాంటిది. విద్య, విద్యకు మహావిద్య అనమాట. అందుకనే దశమహావిద్యల జోలికి వెళ్ళాలి అని అనుకుంటే ముందు గురువుగారి దగ్గరికి వెళ్ళి ముందు కొద్దిగా చిన్న చిన్న మంత్రాలు, విద్యా మంత్రాలు ఉంటాయి. గురుత్రయం ఉంటుంది, గణపతి ఉంటుంది, బాలా ఉంటుంది, పంచదశ ఉంటుంది. ఇలా దాని తర్వాత అప్పుడు తీసుకోవచ్చు, అప్పుడు చెప్పుకోవచ్చు. ఎందుకంటే తప్పు ఉండదు. అప్పుడు కొన్ని కొన్ని మంత్రాలకు కొంత అర్హత ఉంటుంది, ఆ అర్హతను చూసి అప్పుడు ఇవ్వాలి మంత్రాలు. ఇవి కూడా ఇస్తారు, కొంతమంది ఉన్నారు డైరెక్ట్గా ఇస్తారు, ఏది కావాలంటే అది ఇస్తారు. కానీ ఏం చేయాలి, ఎలా చేయాలని తెలియదు.
ఇప్పటికీ చాలామంది ఇంకా మదన పడుతూనే ఉన్నారు, బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళకి పూర్తిగా అది అర్థం కావట్లేదు. వీళ్ళు ఏదో ఆ మనసులో కోరికతోని అక్కడికి వెళ్తారు, ఆ గురువుగారి దగ్గరికి వెళ్తారు, గురువుగారి బాధ చెప్పుకుంటారు, వారి దగ్గర ఉన్న ఆ మంత్రం తీసి మీరు అడిగింది ఇచ్చేస్తాడు, మీరు వచ్చి చేసుకుంటారు. ఎలా ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఆ వివరాలన్నీ ఆ చెప్పిన మా ఆ గురువుగారికి తెలుసో తెలియదో, ఆ మంత్రం చెప్పుకున్నటువంటి ఆ విద్యార్థికి, సాధకుడికి, సాధకురాలకు అది తెలుసో తెలియదు చేస్తారు. అక్షర దోషము, మంత్రదోషము, సమయము, సందర్భము, దాని ఆసనాలేంటి, దాని పద్ధతులేంటి, ఇవన్నీ పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకుని చక్కగా చేస్తే ఏదైనా సిద్ధిస్తుంది, ఏదైనా కాంది ఏది లేదు. అన్నం కావాలంటే ఎలా? బియ్యం నోట్లు వేసుకుని రెండు పచ్చి కూరగాయలు నోట్లు వేసుకుని ఇంత నూనె, ఉప్పు, పప్పు, కారం నోట్లు వేసుకుంటే అయిపోతుందా? కాదు. ఆ గ్యాస్ దగ్గరికి వెళ్ళాలి, గ్యాస్ ముట్టియాలి, బియ్యం గడగాలి, బియ్యం సరిపోని నీళ్ళు పోయాలి, అది ఉడకాలి. ఎలా ఎంత టైం పడుతుంది? కొంత సమయం పడుతుంది. అప్పుడు ఈ లోపల కూరలో ఏదో ఒకటి వండుకుంటాం, ఈ లోపల అది కొంత సమయం పడుతుంది. ఎంతనైనా కానీ ఒక గంట రెండు గంటలు అయితే పడుతుంది కదా. తర్వాత నువ్వు తినటానికి నీకు అవి రెడీగా సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఈ ఏదైనా సరే మంత్రము ఒక క్రమ పద్ధతిలో చక్కగా చేసుకొని వెళ్తూ ఉంటే చివరి సమయానికి ఆ యొక్క మంత్రం సిద్ధిస్తుంది, మంత్రం యొక్క ఫలితం కనబడుతుంది, మన కోరికలు తీరుతాయి, నెరవేరుతాయి. కాబట్టి తప్పకుండా శ్రద్ధాభక్తులతోని, ఓపికతోని, నమ్మకంతోని చక్కగా చెప్పినటువంటి మంత్రాలన్నీ చేసుకోండి. మీకు ఏది సరిపోతుందో ఆ మంత్రం చూసుకొని చేసుకోండి. ఈరోజు మూడో రోజు బెంగాల్ శాబర మంత్ర సాధనలో ఈరోజు కుట్టి చేతన్ మంత్రం చెప్పాను. డిస్క్రిప్షన్లో కూడా మంత్రం పెడతాను, చక్కగా మీరు రాసుకోండి, చదువుకోండి. ఆ దానికి ఆ పద్ధతి ప్రకారం మీరు చదువుకుంటూ వెళ్ళండి. కొంతకాలానికి మీకు దాని యొక్క ఫలితం కనబడుతుంది. సర్వేజనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాన్ని సంతు. మరొక వీడియోలో మరొక బెంగాల్ మంత్ర సాధనతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సమస్త సన్మంగళాన్ని సంతు. మహాగణపతి సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ పరమేశ్వర అనుగ్రహం మీకు కలగాలని, మీ యొక్క మనసులో ఉన్నటువంటి కోరికలు, బాధలు, కష్టాలు అన్నీ తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ పార్వతీపతయ, హర హర మహాదేవ, శంభో శంకర్. ఓం శ్రీ గురుభ్యో నమః. తత్సత్.